హలో అండి, welcome to Homelyhousewife. This is Priya. Dasara కూడా వచ్చేస్తుంటే ఇప్పుడు వినాయక చవితి వ్లాగ్ పెడుతున్నానంట అనుకుంటున్నారా? సో నా పరిస్థితి అలా ఉందన్నమాట. కోవిడ్ తర్వాత నాకు కోవిడ్ ఇస్తున్న కష్టాలు మామూలుగా లేవు. అందుకనే వీడియో ఇంత డిలే అయింది అండ్ ఇంత గ్యాప్ కూడా ఇచ్చాను. ఆల్మోస్ట్ వన్ మంత్ పైనే నేను వీడియోస్ తీసి గ్యాప్ వచ్చేసింది. నేను అనుకోకుండా వచ్చిన గ్యాప్ అండి ఇది. అసలు వినాయక చవితి నేను చేసుకుంటానా లేదా అనే అంత డౌట్లో ఉన్నానన్నమాట. కానీ ఆ భగవంతుడి దయ వల్ల నేను వినాయక చవితి చే జరుపుకున్నాను, చేసుకున్నాను పూజ ఇంట్లో. అస్సలు హెల్త్ అనేది అస్సలు కొంచెం కూడా బాగలేదన్నమాట. అండ్ ఈసారి వినాయకుడు ప్రతిసారిలా కాకుండా చక్కగా చాలా ఆరాంగా కూర్చున్న విగ్రహం అయితే దొరికింది మాకు. సో దానికి చాలా హ్యాపీ అండి. అండ్ ఇవన్నీ కూడా నేను చేస్తానని కూడా అనుకోలేదు, నైవేద్యాలకు కూడా ఏమీ కూడా. కానీ అన్నీ ఆయన చక్కగా చేయించుకున్నాడు. బ్యాక్గ్రౌండ్ డెకరేషన్ కూడా అసలు ఎటువంటి ఆలోచన లేదు, ఏం లేదు. అసలు ఎలా చేస్తానా ఏ అంటే అన్నీ ఉండడానికైతే ఇంట్లో ఉన్నాయి, బట్ నేను చేయగలుగుతానా లేదా అని అనుకుంటూ ఉన్నానన్నమాట. కానీ చాలా బాగానే చేశాను. నేను ఇంకా స్టిల్ ఇంకా రికవర్ అవ్వలేదండి. సో ఇంకా మళ్ళీ దసరా కూడా వచ్చేసేటట్టుంది. వ్లాగ్ కనీసం షూట్ చేసినంత వరకైనా సరే వీడియో పోస్ట్ చేయాలని ట్రై చేస్తున్నాను. మొత్తానికి కొంచెం ఇప్పటికి నాకు కాస్త కుదిరిందనమాట. స్టాండ్ ఇవన్నీ కూడా నేను తీసుకున్నాను, కానీ నిజంగా అంటే మనం అస్సలు చేయలేనప్పుడు కూడా ఇవి చాలా హెల్ప్ అవుతున్నాయని నాకు అనిపించింది. ఇదిగోండి, నా ప్రాబ్లం ఏంటంటే ఇది కాలు వాసిపోయిందనమాట. కాళ్ళు చేతులు వాచిపోతున్నాయి, ఎందుకు వాస్తున్నాయి కూడా తెలియట్లేదు. మీకు తెలుస్తుందా? సో ఆ పెయిన్, ఆ ప్లేస్ అంతా పెయిన్గా ఉంది. అండ్ అలానే అక్కడ ఆ ప్లేస్లో బాగా పెయిన్గా ఉందన్నమాట. అసలు గట్టిగా అయిపోయింది, చాలా వాచిపోయి. అండ్ అక్కడ నరం కూడా నొప్పి వచ్చేస్తుంది, అసలు కాలు నేల మీద నిలబడనివ్వట్లేదు. ఇవన్నీ కోవిడ్ తర్వాత ఆల్మోస్ట్ నాకు త్రీ టైమ్స్ కంటే ఎక్కువ వచ్చిందండి కోవిడ్. సో తర్వాత నాకు వస్తున్న ప్రాబ్లమ్స్ అనమాట ఇవన్నీను. సో నేను మార్నింగ్ పూజ అయిపోయినప్పుడు ఆ టైంలో నేను అసలు కనీసం ఒక ఒక్క నిమిషం కూడా నేను వీడియో తీసుకునే స్టేజ్లో నేను లేను. తర్వాత ఇది ఈవినింగ్ పూట దీపారాధన అవి అన్నీ అయిపోయిన తర్వాత కొంచెం వీడియో తీసానమాట. అండ్ కొంతమంది ఈ వీడియోస్ గురించి లైక్ సెలబ్రిటీస్ చేస్తున్నవి కానీ ఏదైనా సరే చూసి ఆర్భాటం ఎక్కువైపోయింది అట్లా అంటున్నారు. సి నా దృష్టిలో అయితే అండి, ఇప్పుడు మనం ఇప్పుడు ఒక చీర కొనుక్కోవాలంటే వెయ్యి రూపాయలు మన బడ్జెట్ అయితే దానికి తగ్గట్టుగా భగవంతుడిని మనం అంటే మన బడ్జెట్ ఎంత ఉంది అనే దాన్ని బట్టి. సో వాళ్ళు సెలబ్రిటీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పదిహేను వేలు పాతిక వేలు పట్టు చీరకే పెట్టుకుని వాళ్ళు ఒక పండగని సెలబ్రేట్ చేసుకుంటున్నప్పుడు దానికి తగ్గట్టుగా వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్కి తగ్గట్టుగా వాళ్ళు మరి జరుపుకుంటారు కదండి. సో దాంట్లో మనం అంత ఇదిగా ఆలోచించడానికి ఏమీ లేదు. అండ్ యూట్యూబ్ ద్వారా నిజంగా మనకి వస్తున్న ప్లస్ పాయింట్స్ ఏంటంటే అలాంటి ఒక అంత రిచ్ వాళ్ళు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు, అసలు పండగని ఎలా ఎలా జరుపుకుంటారు, అది మనకు ఒక I feast. అంటే మనం అసలు చూడలేనిది, మనం వాళ్ళ ఇంటికి వెళ్ళలేము, అటువంటిది అంత మంచిగా అంత రిచ్గా ఉండేవాళ్ళు ఎంత చక్కగా జరుపుకుంటారు అనేది మనకి తెలుసుకోవడానికి బాగుంటుంది కదండి. సో మనం బయట ఎక్కడైనా వినాయకుల్ని పెట్టినా కూడా మనం అలాంటివే కదా చూస్తూ ఉంటాం. సో పూజ ఎలా చేశారు, పైన పాలవెల్లి ఎట్లా కట్టారు, అట్లనే ఇలా అందరి ఇళ్ళల్లోనూ దేవుణ్ణి ఎలా పెట్టుకున్నారు అని చూడగలిగే అంత అదృష్టం మనకి యూట్యూబ్ ద్వారా దొరు మనకి దొరుకుతున్నందుకు సంతోషించాలి కదండి.
అండ్
వినాయక చవితి అయిపోయినాక ఈవినింగ్ పూజ అయిపోయిన తర్వాత మేము ఇంకా కదిలించామండి. కదిలించేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ ఇంకా మా హస్బెండ్ అన్నీ క్లియర్ చేస్తున్నారు అవన్నీ కూడా. అండ్ నిమజ్జనం కూడా ఆ నెక్స్ట్ డే ఈవినింగ్ నిమజ్జనం చేసాం అనమాట. యాక్చువల్గా అయితే మేము ఇంతకుముందు ఉన్న ఊళ్ళో ఏ కాలువ కానీ అట్లాంటివి ఏమీ లేవు. అందుకని ఎప్పుడు కూడా దగ్గరలో ఏదన్నా పందిళ్ళు ఉంటే అక్కడ ఇచ్చేయడం. అప్పుడు సముద్రాల దగ్గరగా ఉండేవన్నమాట. లైక్ ఇంతకుముందు మేము కావల్లో, చీమకుర్తిలో అక్కడ ఉండేవాళ్ళం. ఆయన మా వారు ట్రాన్స్ఫర్ల మీదుగా వెళ్ళినప్పుడు, ట్రాన్స్ఫర్స్ మీద వెళ్ళినప్పుడు అక్కడ అక్కడున్న దగ్గరలో ఉన్న సముద్రంలో కలిపేసేవాళ్ళు అనమాట. మాకు తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా దగ్గరలో పె పెడితే కనుక వినాయకుడిని అక్కడ ఇచ్చేసేవాళ్ళం. బట్ ఈసారి ఏంటంటే మా వారు చెప్పారు ఎక్కడో చిన్న కాలువలాగా ఉంది అని చెప్పి, సో అందరూ అక్కడ నిమజ్జనం చేస్తున్నారు అని చెప్పారనమాట. సో మాకు ఈసారి నిమజ్జనం మేమే చేసేంత భాగ్యం మాకు కలిగింది. ఆ క్లైమేట్ ఒకటి అసలు వర్షం అండి, అసలు అందరికీ తెలిసిందే కదా, అసలు ఆ టైం అంతా వర్షాలు. పాపం చాలామంది వినాయక చవితిని సెలబ్రేట్ కూడా చేసుకోలేకపోయారు. సో తెలుసు కదా మేము ఇప్పుడు గుంటూరులో ఉంటున్నాం. సో విజయవాడ, గుంటూరు ఆ ప్లేస్ అంతా కూడా విపరీతమైన వర్షాలు. ఈసారి పత్రి అవి కూడా అంత ఇదిగా ఏమీ లేవన్నమాట. అండ్ వినాయక విగ్రహాలు కూడా చాలా కాస్ట్ చెప్పేశారు. లాస్ట్ ఇయర్ మేము ఓ త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అట్లా తీసుకుంటే ఈసారి four fifty, five hundred, six seven hundred కూడా చెప్పారనమాట. ఈ సైజు మేము తీసుకున్న సైజు విగ్రహం అయితే వినాయకయ్య అయితే చాలా బాగున్నారు, చక్కగా కూర్చున్నారనమాట. ఆసనం మీద కూర్చున్నట్టు చాలా అందంగా ఉంది విగ్రహం. అండ్ ఈసారి నేను డెకరేషన్ అది కూడా అసలు ఎలా చేశాను అనేది నాకే తెలీదు. నిజంగా ఆ భగవంతుడే చేయించుకుంటాడండి. చూసారా, ఇవన్నీ కూడా టూ ఏ స్టిక్కర్ వేసేసి నా దగ్గర ఉన్న ఆర్టిఫిషియల్ అన్నీ కూడా పెట్టేశాను అనమాట. Because మా వారు వచ్చేసరికి నైట్ అయిపోతుందన్నమాట. ఎందుకంటే బ్యాంక్స్ ఎలా ఉంటున్నాయో తెలుసు కదండి, వర్క్స్ అంత లేట్ అయిపోతుంది. సో నేను ఇంట్లో ఉన్న వాటితోనే ఫ్లవర్స్ అసలు ఎన్ని క్వాంటిటీ ఎంత తెస్తారు అనేది నాకు ఎటువంటి ఐడియా కూడా లేదు. ఆయన కొంచెం కూడా ముందు రావడానికి కుదరలేదనమాట. బట్ నేనైతే చాలా బాగా డెకరేషన్ అది చేశాను అనిపించింది. ఇదిగోండి ఇప్పుడు నిమజ్జనానికి యాక్చువల్గా వెళ్ళేటప్పుడు నిమజ్జనానికి వీడియో తీయడానికి అవ్వలేదన్నమాట. సో మేము రిటర్న్ వెళ్ళిపోతున్నప్పుడు నేను వీడియో తీశాను. బట్ మేము వెళ్ళేటప్పుడు కూడా ఇవన్నీ కూడా ఈ పందిళ్ళు అన్నీ చూసుకుంటూ వెళ్ళాం. యాక్చువల్గా ఎవ్రీ ఇయర్ మేము వినాయక చవితికి అదే రోజున వెళ్తాం అనమాట. పందిళ్ళు అన్నీ చూసుకుని వినాయకుళ్ళందరినీ చూసి నమస్కారం చేసుకుంటూ ఎంతమంది పెట్టారు, ఈసారి ఇరవై పెట్టారు, ముప్పై మంది పెట్టారు అంటే మా కనీసం మాకు తెలిసిన ఏరియాలో మేము తిరిగితే ఇన్ని ఉన్నాయి, బాగుంది, అక్కడ వినాయకుడి విగ్రహం బాగుంది అట్లా అనుకుంటూ అంద అందరి వినాయకుల్ని అన్ని పందిళ్ళను చూసుకుంటూ వెళ్తాం అనమాట. మీరు నా వీడియోస్ చూస్తే కనుక మేము ఏ ఊర్లో ఉన్నా సరే మేము పందిళ్ళు చూడడం మాత్రం కంపల్సరీ. ఈసారి మాత్రం వినాయక చవితి రోజు అసలు వెళ్ళడం అంటే ఆ రోజు వర్షం మేము స్టార్ట్ అయిన వెంటనే పెద్ద వాన స్టార్ట్ అయిపోయిందనమాట. అందుకని మాకు ఆ రోజు వెళ్ళడం కుదరలేదు. సో నిమజ్జనం చేసే రోజున మేము వెళ్ళడానికి మాకు కుదిరింది. ఇదిగోండి ఇంకా దారిలో ఎక్కడెక్కడ ఏమేమి కనిపిస్తాయా అన్నట్టుగా కనిపించిన చోట మే మేము వెళ్ళింది ఇంకా కార్లో వెళ్ళాం అనమాట నిమజ్జనానికి కూడా. ఎందుకంటే అసలు క్లైమేట్ చెప్పలేకుండా ఉంది, ఎప్పుడు చినుకులు పడేలా ఉందో ఎప్పుడు అనేది తెలియకుండా ఉందన్నమాట. సో అందుకని చెప్పి మేము కార్లో వెళ్ళాము. అండ్ ఎక్కడ ఈ గోమాతల్ని చూసినా సరే ఎందుకో మనసు ఒకలాగా అయిపోతుందండి. ఆ ఇంట్లో ఉన్నప్పుడు, ఇప్పుడు ఇల్లు మారాం కదా, సో ఆ ఇంట్లో ఉన్నప్పుడు మాకు గోమాత వచ్చింది కదా, రెండు మూడు సార్లు వచ్చేసరికి ఎక్కడ గోమాతను చూసినా ఇప్పుడు ఇల్లు మారిపోయాం, ఇప్పుడు ఇంకా రాదేమో గోమాత అని అనిపిస్తూ బాధ అనిపిస్తూ ఉందన్నమాట. ఇదిగోండి కొన్ని కొన్ని అయితే మేము వెళ్ళిన రోజే అంటే నెక్స్ట్ డేనే నిమజ్జనానికి తీసుకువెళ్తూ ఉన్నారు. అండ్ అన్నిట్లోకి పెద్ద వినాయకుడు అయితే మార్కెట్ దగ్గర పెట్టారనమాట. ఇది ఈ మా ఇంటి దగ్గరలో వినాయకుడులేండి, మార్కెట్ దగ్గర పెట్టారు పెద్ద వినాయకుడు. అది అసలు అక్కడ నుంచోడానికి కనీసం ఒక నిమిషం ఆగడానికి కూడా కుదరలేదు, అసలు ట్రాఫిక్ ఫుల్గా ఉందన్నమాట. అండ్ కార్లో వెళ్తున్నాం కదా, సో అసలు అవ్వలేదన్నమాట ఒక్క నిమిషం కూడా ఉండడానికి. అండ్ ఇవన్నీ కూడా అంతే, మధ్యలో కొంచెం స్లో చేసుకుంటూ తీసినవే అనమాట. కానీ పండగ టైంలో బయట పండగ వాతావరణం అది చూడటం కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది. అంత లైటింగ్ అది పెట్టి జనాలందరూ రోడ్ మీద కొంచెం వాళ్ళకి కావాల్సినవి కొనుక్కుంటూ తిరుగుతూ ఉంటే అది చూడ్డానికి పండగ టైంలో తిరిగితే చాలా సంతోషంగా కూడా అనిపిస్తూ ఉంటుంది కదండి. అండ్ ఇది మా ఇంటి దగ్గర మా సందు చివర పెట్టిన వినాయకుడు అనమాట. చాలా పెద్ద విగ్రహమే పెడతారు, ప్రతిసారి అలానే పెడతారు. ఈ వినాయకుడిని మాత్రం కాస్త చక్కగా ఆగి ఈ కాస్త ఆరాంగా తీయగలిగాం అనమాట.
సో ఇదేనండి మేము చూసిన వినాయకుళ్ళు అయితే ఇంతే. సో ఇప్పుడు మేము నిమజ్జనానికి వెళ్ళేటప్పుడు అనమాట కొంచెం వెలుతురు మేము ఉన్నప్పుడే స్టార్ట్ అయ్యాము.
అంటే
ఇదిగోండి మా వారు ఇంకా నిమజ్జనానికి ఇదే అనమాట చిన్న కాలువ. అక్కడ చాలామందే చేస్తున్నారు నిమజ్జనం. వర్షం వర్షం అండి, వర్షం పడింది కదా, సో అక్కడంతా కొంచెం జారిపోతున్నట్టుగా ఉందన్నమాట. మామూలుగా అయితే రోడ్డుగానే ఉన్నా కూడా ఆ దగ్గరికి వెళ్ళేటప్పటికి కొంచెం అది జారిపోతున్నట్టుంది నేల అంతా కూడా. ఇదిగోండి మా వినాయకయ్య, ఈ సంవత్సరం మేము తీసుకున్న వినాయకయ్య. ఇదివరకు అయితే మేము తెనాలిలో ఉన్నప్పుడైతే మా వారే అక్కడ మధ్యలో వినాయకుడి, ఇదిగోండి అయిపోయింది మా వినాయక నిమజ్జనం. సో మా వారే ఆ కృష్ణమ్మ దగ్గరికి మధ్య వెళ్ళి అక్కడ అక్కడ చేసేవారనమాట నిమజ్జనం. సో అవి గుర్తొచ్చింది నాకు మళ్ళీ ఒకసారి. ఇదిగోండి ఇది వినాయకుడి టెంపులేనంట. చాలామంది వచ్చి అక్కడ పత్రి అన్నీ కూడా నిమజ్జనం అన్నీ చేసేస్తున్నారు, వినాయకుడి నిమజ్జనం చేస్తున్నారు. ఆ పత్రి అవన్నీ కూడా కలిపేస్తున్నారు ఆ కాలంలో. లైటింగ్ కూడా బాగా పెట్టారు, చాలా బాగా అనిపించింది అనమాట నాకు చూడడానికి. అంతమందిని ఎప్పుడు మేము ఒక్కళ్ళమే కృష్ణమ్మ నది దగ్గర వెళ్ళినా కూడా మేము ఒక్కళ్ళమే ఉండేవాళ్ళం. సో ఎవరిని ఇంకో నలుగురు ఐదుగురు ఉండడం నిమజ్జనం చేయడానికి ఎప్పుడూ చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూశాను. సో నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఇదిగోండి ఈ మాత్రం నేను ఆ రోజు అసలు బయటికి కూడా వస్తాను అనుకోలేదన్నమాట. ఇది అయిపోయిన వెంటనే ఇంకా హాస్పిటల్కి పరిగెత్తా అనమాట.
సో
ఈ రోజుకి ఇదేనండి వీడియో. మొత్తానికి నేను వ్లాగ్ అయితే షూట్ చేసినంత వరకు కనీసం నేను పెట్టగలిగాను ఒక సం ఒక నెల తర్వాత. Thank you, thank you so much for watching.